ధరణి గుమ్మడి దాల మందిరయ శోభిశాల ధరణి గుమ్మడి దాల.
భీమన్న కథల దైవమే ఎర్రగొల్ల నా కనుపు. అరే నీకు ఏమి చేస్తానో బే?
అరే డోలు వాయించాలా కదా నీకు వెనక మళ్ళా నేను
డోలు వాయించుకుంటా వాయించుకుంటా నాకి ఏమో చేస్తున్నావు నువ్వు.
నీ పాటకు నేను డోలు వాయిస్తున్నా.
వీళ్ళంతా ఎందుకు నవ్వుతాను బే?
నీ పాట బాగాలేదని.
అంటే నాకి పాటకి బాగా లేక నవ్వుతున్నారు, నీకి మంచిగా వస్తున్నావు నా వెనుక.
అవు, నేను డోళ్ళకి కొడతానా, డోలు కొడతానా, ఆ డోలు టప్పా కాదే మంచిగా గట్టిగా చేస్తానా.
డోలు డోలు తప్పా కొడుతున్నావు బే నువ్వు. అట్లా కాదు బే, నిన్ను నమ్మేది కాదు బే. ఇట్లా పట్టుకోబే. అరే ఇక్కడ పెట్టుకోబే, ఇది ఇక్కడ పెట్టుకోబే, సౌ ఈ చెవు పట్టుకోబే. మంచిగా అట్లనే ఉండాలిగా.
ఏయ్ నీకు లంజలు కరువా,
నీకు లంజలు కరువా, నీ అది నేను మరువా. నీకు లంజలు కరువా, నీ అది నేను మరువా. నీకు లంజలు కరువా, నీ అది నేను మరువా.
మోసేతోడు నీకు లంజలు కరువా,
నిన్ను పాము కరువలో నా మరది రాజమలు. ఆహా నిన్ను పాము కరువలో నా మరది రాజమలు. అరే బద్మాషికి ఉన్నావు నువ్వు, అరే వాడి కావుకు ఉన్నావు.
నీ అవ్వ నిజంగానే కొడతాను లంజ కొడతా.
నాకి ఏమి చేస్తున్నావురా నువ్వు వెనుక?
అరే నిన్ను డోలెక్కి కొడతానా బాబు?
ఇట్లా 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 ఏమో నాటకము దొక్కుతున్నావు నా వెనుక.
కొట్టంగా కొట్టంగా చైన్ వస్తాను కాబట్టి ఇట్టు ఇట్లా అంటానా
ఇటు డోలు కొట్టేది ఇడిచిపెడుతున్నావు, నాటకమికి తొక్కుతున్నావా?
కాదే. ఇట్లా డోలు వాయిస్తాంటే చేయి కూతాను ఊకేనే నీ వెనక మళ్ళీ ఉండి నడుస్తానా ఉత్తాను నడుస్తానా.
మరి నీ చేయి ఎటు పెట్టింది, ఎటు పోయిందిరా?
ఇటు నుంచి ఇటు వచ్చింది.
నీవు ఇట్లనే పట్టుకొని రావాలే.
అబ్బో సరే.
నీ చెవు రై, నువ్వు మంచిగా రా, లేకపోతే మాత్రము నీకు సామానికి గయ.
ఇక ఈ ఆట చాలు. ఎటుపోతాళ్ళు
సామాను మాయం చేయకునైనా సామాను మాయము చేసి నువ్వు జేబులు వేసుకొని ఉంచుకో.
ఎటుపోతాళ్ళు?
ఇప్పుడు అక్కడికి వెళ్ళా మళ్ళీ రాని వద్దకు.
రే నీకు సామాని మాయం చేస్తా.
నీ అవ సామాను మాము చేస్తావానే?
ఓం క్లీం జుమ్ పట్టు స్వహ.
పోయ్యా వద్దే నా పిల్లల కోడి మాయం చేయకే. పోయ్యా నా పిల్లల పురుగులు మాయం చేయకే.
చూసుకోబే చూసుకోబే.
మీ ఇంట్లో పడి నీ
వాయో బాబా, వాయో బాబా, నా సామాన్కి మాయం చేసిండు, నా పిల్లల కోడిని మాయం చేసిండు.
అరే చూసుకోబే.
ఇక చూడే, వచ్చి చూడు.
నీకి ముసలమ్మని అడుగుపోబే.
అరే ముసలమ్మ లేదు.
నీకి ముసలమ్మకి అడుగు. నాకి సామాను, నాకి సామాను ఏమైందా?
అరే అది బీబీ,
అయితే వచ్చి నీ ఇంట్లో పడ్డది,
అది బీబీ, నాది సామాను నాకే, నాది బీబీ ఏడ్చి సత్తాయి.
నాది సామాన్, నాకి పాదులు పట్టుకో, పాదులు పట్టుకోవాలి.
అది పిల్లల పురుగు. అది
నీకు సలాం. ఏది?
వాళ్ళ ఇంట్లో పడ్డదేమో.
నీకు సలాం చేస్తా, దండం పెడతా.
అరే నీకు బాగా ఉన్నది. అరే
నీకు సలాం చేస్తా.
ఇక్కడ
నాది పిల్లల పురుగు అది, దానికి నాకు
కాళ్ళు మొక్కు.
అయితే నాది తీసిన వరకు నాది పోయి మీ ఇంట్లోనే తిరుగుతుంది.
అంటే నాది తీసినావంటే
ఏయ్ ఓం క్లీం చూంపటు స్వాహ. ఓం ఘం ఘం ఘం.
అరే అప్పటికిప్పటికి వజన్ బాగా అయిపోయింది. ఇక కొద్దిగా చేయి పెట్టి చూడే.
ఇంకా ఎక్కువ ఇచ్చాను రా నేను.
కాదు, అప్పటికిప్పటికి
ఆ బుట్ట బుట్ట ఎత్తుకోబే.
ఒక 100 గ్రామ్స్ ఎక్కువైనట్టు అనిపిస్తుంది.
అరే బుట్ట ఎత్తుకోబే.
అరే నాది ఇలా పడవక నువ్వు.
నీకు మదము బాగా ఉన్నది. అరే అక్కడ భద్రం భయంగా ఉండాలి. రాణి మంచిది కాదు.
అది
మొగోళ్లను రానియది లోపలికి.
దానికి వాసన వస్తే ఏమనిపిస్తుంది?
మొగ వాసన రాకూడదు. అందుకు నేను ముసలి కాబట్టి నన్నేమన్నది, నువ్వు పడుచోనివి కాబట్టి నిన్ను రానియదురా.
నాది ఇగో నాది చెయ్యే పని చేస్తలేదు, దానికేం అవసరం?
సరేరా. సలాం అలేకుం, సలాం అలేకుం మహారాణి గారికి, మహారాణి గారికి.
సలాం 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 బుల్లి, సలాం బుల్లి,
చల్లగా చల్లగా వర్ధిల్లు.
అరే
ఇదేం భాష?
అట్లా అనకూరా,
అతడు పెద్ద మనిషి ఎలా అన్నాడో నువ్వు అలా అనాలి.
ఆదాబు
నువ్వు వేరే భాష మాట్లాడుతున్నావు.
సలాం సలాం బుల్లి, సలాం బుల్లి.
వానికి నత్తి ఉన్నది.
ఓహో, నత్తి ఉందా?
అట్లనే అంటాడు,
సలాం బుల్లి, సలాం బుల్లి.
అయినా ఇప్పటి పిల్లలకు వాళ్ళకేం తెలుసు?
తెలియదు కదా.
పెద్దవాడే కాబట్టి వినయము, విధేయత, మంచి చెడు నీకు తెలుసు.
అది మహారాణి గారికి మాది వందనాలు.
సరే, మా రాజ్యానికి మీరు వచ్చారు.
మాది తాతకి అన్నీ వచ్చినాయి,
అవును.
మరి మీరెవరు?
నాకు ఏమీ రాలే.
అరే ఆగరా ఓరి నత్తి గోపాలుగా,
నీ అవ్వ అది
మీరు ఎవరండి?
మేము గారడీ వాళ్ళం.
మేము మొగోళ్ళమే.
అరే ఆగరా,
గారడి వాళ్ళు.
వీరి నోట్ల దుబ్బబోతున్నాయి.
గారడి వాళ్ళంటే
అరే అది మింగి సత్తా రేగులు పట్టిందంటే.
ఒకప్పుడు నా చిన్నతనములోన మా తండ్రి పాండ్య మహారాజు ఈ గారడి వాళ్ళు వస్తే వీళ్ళ దగ్గర ఉన్నటువంటి సర్పములతో ఆటలాడించి ఆ ఆటల నృత్యాలను చూసి తగిన బహుమతులు ఇచ్చేవాడు మా తండ్రి.
ఆ నాళ్లకు ఈ నాళ్లకు వచ్చారు మా పేరు చెప్పుకుని. మరి ఎక్కడి నుంచి వచ్చారో, వారి ఊరు ఎక్కడనో, పేరు ఎక్కడనో కాస్త అడిగి తెలుసుకోవాలి.
నీ నాన్నగారు చాలా మంచివాడు ఉండే, మాకు కొన్ని బహుమతులు జారీ చేశాడు. అప్పుడు నువ్వు ఇంత పిల్లవు, ఇంత పిల్లవు నువ్వు.
ఏ పట్టణము నుండి ఏ తెచ్చినారయ్యా కరడో తోడా, ఏ పట్టణము నుండి ఏ తెచ్చినారయ్యా కరడి వారా, మా పట్టణము రాను మరి ఏమి పని కలిగే, మా పట్టణము రాను, అయ్యో మా పట్టణము రాను, మా పట్టణము రాను మరి ఏమి పని కలిగే కరడి వాడా. ఓ గారడి వాళ్ళు,
మహారాణి గారు,
మీది ఏ రాజ్యము, ఎక్కడి నుంచి వస్తున్నారు, మరి మా పట్టణానికి ఎందుకు వచ్చారు, ఆ వివరము మాతో కాస్త చెప్పండి, వింటాము.
మీరు ఏ ఊరు నుండి ఎక్కడ నుండి వచ్చారు అది మాకు స్పష్టముగా చెప్పుమన్నావు.
అది మాకు కావలసినది.
తాత మంచిగా చెప్పు, ఎందుకంటే నాది కట్రాల, నీదే ఊరు?
అయితే మాది ఇక్కడ అజారుద్రాపురం, అక్కడ నుండి ఇక్కడికి వచ్చాము. ఇన్ని దేశములు తిరుగుతూ తిరుగుతూ వచ్చాను. నీ దగ్గర మాది పాములకి తీసి మింగిసకు పాముకి కొట్లాట ఉంటుంది.
అయితే మీరు చేసేటువంటి ఆటలో మింగీసకు పాముకు కొట్లాట ఉంటుంది.
కొట్లాట ఉంటుంది.
అవును, మీ దగ్గర ఏమేమి సర్పాలు ఉంటాయి?
అది నీకు చూపిస్తా. అవి మా దగ్గర కొండ సిల్వలు ఉంటాయి, పెద్ద పెద్ద కొండ సిల్వలు ఉంటాయి.
ఓ కొండ.
కొండ సిల్వ, పాసుబాబు, నాగాదెంగులు.
తాసు పాముకి ఉంటది, నాగి పాముకి ఉంటది, కట్ల పెంజర ఉంటది, రక్త పెంజర ఉంటది, ఉర్లు పెంజర ఉంటది, కట్ల పాము ఉంటది, జేరి పోతుకు ఉంటది.
ఇద్దరు మాట్లాడకండి, ఒక్కరే మాట్లాడండి.
ఇంకా ఉంటాయి చాలా చాలా అనకొండ పాములను కూడా పట్టాం.
తాత తాత, అరే ఇవన్నీ చెప్పినావు, అరే నీ అవ్వ లొల్లి చేయకూడవై, నీకు చెప్పారా?
నీకు చెప్పరాదు ఉండరా? అరే బామ్మారిది కొడుక,
నీ వస్తువులను నువ్వు చెప్పినావు, నా పెట్టెలో పెట్టుకున్న పాముకి చూసినావు.
నీకు చెప్పుబే.
అయితే మీ తాత, నీవు మనవడివి, ఆయన తాత.
ఆ తాత
అయితే పెద్దవాడివి కాబట్టి ఇన్ని సర్పములతోని ఏ వాటితోనైనా నువ్వు ఆటలాడిస్తావు.
ఆటలాడిస్తా.
మరి నీవు నేర్చుకునే విద్య ఏంటి?
నా కాడ ఉన్న పాములకి తాతయ్య పెద్ద పాములు, నాకు చిన్న పాములు. నా దగ్గర ఉన్నది నీరి కట్టే
ఓహో, చిన్నది, చిన్న పాము.
చిన్నది, వాన కోగిల, ఆముల మూస, జేరు గుద్ద,
ఓకే. ఆహా ఆహా, జేరుగు.
ఏ జేరి గొడ్డురా, జేరి పోతు, జేరి పోతు నా దగ్గర ఉన్నదిరా, నీ దగ్గర కాదు.
అదేనే జేరుగొడ్డు, ఆముల మూస,
అది నీ దగ్గర ఉంటది,
కట్ల పాము, చెట్ల పాము తీసి
అది నీకి.
10-15 పాములకి తీస్తా గాని కొన్లు లేని ఇది ఉర్రు బెంజరా, పర్రు బెంజరా, నోరు లేని పామున్నది, నోరు లేని పామున్నది.
పర్రు పెంజ, పర్రు పెంజేంద్రా, రక్త పెంజరా, రక్త పెంజరా.
ఎరికైనా నీ అమ్మని
నీకు పెళ్ళం ముండా మొయ్య.
నోరు లేని పాము ఉంది ఎరికేనా నీకు?
నోరు లేని పాము ఎట్లా ఉంటదిరా?
ఏయ్ గాడిద వాళ్ళు, మీరిద్దరూ ఒకరికి ఒకరు వాదులాట కాదు ఇక్కడ. నేను చూడాలి, అది చూసి మీకు తగిన బహుమతులు ఇవ్వాలి. ఎందుకు?
నీకు ఉన్నదున్నట్టు చూపిస్తా.
ఆ ఆటలేంటో, అవి చేసే పాటలేంటో, నృత్యాలేంటో, అదేదో కానివ్వండి, అది చూపించండి.
కనుమరుగు లేకుండా ఉన్నది ఉన్నట్టు చూపిస్తా, నీవు మంచిగా చూడు.
తగిన బహుమతులు ఇస్తాము, చూపించండి.
మహారాణులు మీరు. అరే నీకు మొన్న చెప్పిన మంత్రముకి ఆదికున్నది, ఆదికున్నది.
ఉన్నాయి.
అరే బజ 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 బజ. అరే డోల్ బజ డోల్ బజ డోల్ బజ. అరే వహువ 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 వహువ.
జాలము గావించదాని మేలుగా
జాలము గావించదాను మేలుగా చూడండి మాయా. జాలము గావించదాను మేలుగా చూడండి మాయా.
వింతగా ఉందే.
దీనికి అమర్తులు గల జోలలు ధరయందు నిడి. భగవతి మాంకాళి శక్తి భద్రకాళి దుర్గాదేవి. అరే భగవతి మాంకాళి శక్తి భద్రకాళి దుర్గాదేవి.
మరలాను
అరే భజ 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 హోం భజ. అరే అబ్బా, దీని తసాదియ్య, దీనికి కోపము బాగా ఉందిరా.
అబ్బా, అది దానికి నరానికి కొట్టింది నీకు.
ఏసిందిరా కాటు. నీకు చెక్కిన మంత్రము ఏయ్యరా.
అరే ఎక్కితే ఎక్కది, దిగితే దిగది, ఇరుగుడు తాటి మట్ట.
మరి దానది.
సరే,
నీకు మంత్రము మంచిగా చదువుబే.
అరే వద్దు బే.
ఓం అయిపోయిందిలే.
ఏయ్, రాని విద్య నేర్చుకొని పాములతో కనిపించుకున్న చస్తే బదనాం వస్తుంది.
ఇది కోపము బాగా ఉంది మహారాణి, దీనికి కోపము. అరే బజ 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 బజ.
కానివ్వండి,
అరే డోల్ బజ డోల్ బజ.
ఓ డోల్ బజా డోల్ బజా.
అరే వహువో వహువో వహువో.
అరే
అరే జాలముగా వించదాను మేలుగా చూడండి మాయా.
జాలము గావించు దాని మేలుగా చూడండి మా
ఓం క్లీం ఓం భగవతి ఓం ఓం ఓం.
ఎంత చక్కని పామిది,
ఏ తెల్ల పాము కాదురా ఇది.
తెల్ల పాసు కాదు, నల్ల పాసు,
బంగారు వన్నె కలిగినటువంటి.
ఇది బంగారు వన్నె కలిగిన తాచు పాము.
నల్ల పాసు.
దీని పేరేంటి?
నాగన్న దేవుడు
దీని పేరు ధనుంజయుడు.
ధనంజయుడనే చక్కనటువంటి సువర్ణమనగా బంగారము ఛాయ కలిగిన ఈ పామ.
అబ్బో, ఇది నాకు ఎక్కడా దొరికిందంటే అక్కడ దొరికింది. యాదగిరి
గుద్ద కింద, యాదగిరి గుద్ద కింద.
యాదగిరి గుట్ట కిందరా.
సంపుతారా దేవుడు.
అరే యాదగిరి గుద్ద కింద దొరికిందే.
యాదగిరి గుట్ట కింద బే.
అరే దాని అక్కడ పుట్ట పుక్కలా పడితే నువ్వు ఊడబీకినావు.
ఎట్లా తిరుగుతాంది ఇది?
చప్పట్లు వేయండి, అందరు గట్టిగా చప్పట్లు వేయండి.
ఎట్లా తిరుగుతాందిరా ఇది? ఇగో ఎట్లా తిరుగుతాందో చూడమ్మా.
ఓ గారడి వాడా, ఈ ధనంజయుడు అనే ఈ పామును ఇంతవరకు ఆహా నా కళ్ళకు చికిల్ చికిల్మని మిలిమిట్లు కొలిపినట్టుగా కనిపిస్తున్నది.
ఇది ఉరుకులాడుతుంది, దీనికి కోపం బాగా ఉంటది.
ఇంత చక్కని పామును నేనెందు చూడగలేదును
అమ్మో,
ఇంత చక్కని పామును,
ఆగు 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 నాగార్జున ఆగు, ఆగురా ఆగు
ఎంత బాగుందో
ఆగు.
నేను చూడగలేదు ఇంత చక్కని పామును. వింతగా నవరత్న గొంతు తీరేడుచుండా. ఓ గారడివాడా,
ఆగుతలేదు ఆగుతలేదు.
నవరత్నాలతో సమానమైనటువంటి ఈ చక్కని పామును నేను ఎక్కడ చూడలేదు. ఇది ఎలా దొరికాదు? ఎవరిచ్చారు? ఎలా తెచ్చావు?
అవునా? తల్లిరో ఈ పామును మా చెల్లి పెంచే ప్రేమను, తల్లిరో ఈ పామును
నీ చెల్లి
ఎల్లవేళల దాని వద్ద, ఎల్లవేళల దాని వద్ద ఇళ్ళ మలన సంతసిల్లుతు నుండును. విన్నావా అమ్మా మహారాణి? ఈ పామికి మా చెల్లె ప్రేమతో అనురాగముతో పెంచాలి. ఎల్లవేళల మా చెల్లె వద్ద తప్ప ఇంకా ఎవరి దగ్గర ఈ పాము ఉండదు.
ప్రేమ చేత నీ చెల్లి ఈ చక్కని ధనంజయుడనే ఈ బంగారు సర్పాన్ని మీ చెల్లి పెంచేదా?
సర్పాన్ని మా చెల్లె పెంచింది.
ఓ గారడివాడా, ఈ మునాకది చూసేదా?
ఆహా, అబ్బో అది కుదరదు, అది కుదరదు. అబ్బో
ప్రియంబూత ముద్దాడేదా? ఇమ్ము నాకది చూసేదా?
అబ్బో
ఎంత బాగుందో
అబ్బో,
ప్రియంబూత ముద్దాడేదా? ఇమ్ము నాకది చూసేదా?
అమ్మ దిగవద్దా నిన్న తప్పదట్టేసి రయమ్మున నీకు.
గారడివాడా, అది కనుక నీవు నాకు ఇస్తే నా మనసు పూర్తిగా దాన్ని ముద్దాడాలని నాకు ఆశ అనిపిస్తున్నది. ప్రియముతోడ దాన్ని నా ఎదపైన వేసుకొని ఒక చిన్న పాపను, చిన్న బాబును ఆడించి పాడించి లాలించినట్టుగా చేయాలనిపిస్తున్నది. నాకు ఇవ్వవా?
అవునా?
నాకు ఇవ్వవా?
అట్లనా? పరుల వద్ద నుండదు నా భగిని ఎడబాయదో, పరుల వద్ద నుండదు.
అవునా?
అవునా? భగిని ఎడబాయదు, పరుల వద్ద నుండదు.
ఇదిగో దీన్ని పరిశీలన చేసి పరగా నాకివ్వుమా.
అది అది మాట.
సరే, ఈ పాముకి పరుల వద్ద ఉండేది కాదు. నా భగిని అంటే నా చెల్లెలు ఒక క్షణమైన ఎడబాసి నిద్రపోయేది కాదు.
ఒకరి వద్ద ఉండదు. అవును
ఎందుకంటే పొద్దాక అన్న దీంతో ఆటలు ఆడించి బహుమతులు తీసుకొని రా అని మా చెల్లె చెప్పుతుంది.
అవును, పొద్దంతా పొద్దంతా ఆటలు ఆడించుకుంటారు.
అందుకని పొద్దంతా నేను ఆటలు ఆడించి మళ్ళీ నా చెల్లెకి ఇస్తే ఆమె దగ్గరనే ఉంటది. కానీ నీవు చూడాలని బాగా ప్రేమ పడుతున్నావు కాబట్టి దీన్ని పరిశీలనము చేసి తొందరగా నా పామికి నాకు ఇస్తే నేను వెళుతా.
మీ చెల్లెగా నన్ను భావించి ఈ
నా చెల్లెవే.
ఒక్కరోజు నా దగ్గర ఈ సర్పాన్ని ఉంచితే మీరు ఒక్క నెల రోజులు 2 నెలలు తిరిగి ఎక్కడెక్కడ సంపాదించుకున్నటువంటి ధనము అది పక్కన పెట్టండి. అంతకు ఎక్కువ ధనము మీకు ఇస్తాను. ఈ ఒక్కరోజు మాత్రం మీ చెల్లెని మెప్పించండి, ఈ పాము నాకు ఇప్పించండి.
ఈ రాత్రి అంతా నీ దగ్గర ఉంచుమంటావు.
అంతే సంతోషమండి,
అమ్మో, మరి మా చెల్లె ఏమంటదో.
ఆశగా ఉన్నాను.
అరే అరే బజా, ఇటు రారా డోలుగా. అరే
చెప్పు
ఎంత
డోలు తాత,
చెప్పు తాత.
చక్కని సర్పము,
ఇది తూకము చెయ్యి.
ఎనలేని ద్రవ్యం ఉన్నది, ఎంత ఇస్తే ఉంది.
అమ్మా మహారాణి గారు, దీన్ని తూకము చేస్తాము.
చెప్పండి.
దీన్ని తూకము చేస్తే ఎన్ని పుష్పముల ఎత్తు ఉంటుందో అన్ని పుష్పముల ఎత్తు మళ్ళీ నాకు తూకము చేసి ఇయ్యాలి పాముకి.
125 ఇవ్వాలి.
తక్కువైతే మాత్రము ఒక్క పుష్పము తక్కువైతే 5 పుష్పముల బంగారము నాకు ఇవ్వాలి.
5 పుష్పములు ఎత్తు బంగారం నీకు ఇవ్వాలి.
ఇది
5 కాదు 10 ఇస్తాను, ఇవ్వండి.
సరే, పర్వాలేదు. ఈ రాత్రి అంతా నీ దగ్గర ఉంచుతాను.
మాట సంతోషమండి. జోకండి,
ఏ అరే ఏంది? అరే అవలాగాని వారా నువ్వు? అది ఎక్కడ బట్టి జోకుతున్నావురా నువ్వు?
అరే నడుగోలే పెట్టిండే.
పాము వజనేమో పైకి పోతుంది, ఇవేం కిందికి వస్తాయారా?
అరే పాముకి అది గుద్దలు ఇవి బాగా
అట్లా కాదు బే, ఇగో చక్కగా పెడతలేవురా నువ్వు. అది ఎన్ని?
125 పుష్పములు ఎత్తున్నాయి.
125 పుష్పముల ఎత్తుకు ఇంకా మొగ్గు ఉంది, అన్ని పుష్పముల ఎత్తు నాకు నీకు ఇవ్వాలి, ఇవ్వాలి.
ఎక్కువనే ఉంది. సరికి సరి ఇవ్వాలి. అందులో తక్కువైతే ఒక్క పుష్పానికి 5 వంతుల బంగారాన్ని మీకు సమర్పించాలి.
5 పుష్పముల ఎత్తు నాకు ఇవ్వాలి.
ఆ మాట.
మహారాణి అది అక్కడ ఇక్కడ పండే.
నేనే చెప్పుతాబే, ఆగుబే.
ఒకవేళ ఇంట్లో పొక్కలు ఉంటే చూడు, ఇంత సిమెంట్ చేసుకొని పొక్కలు మూసుకోవాలి.
ఓహో, పాము బుద్ధి కదా, పుట్టల్లో గుట్టల్లో అక్కడిక్కడ పడుకుంటాది కదా.
ఎలుకల్లో
మా ఇంట్లో అంతా క్లియర్ ఉంటుంది.
మహారాణి
ఎందుకంటే ఎలుకలు ఉంటే చూడు, దాని వాసన పడకపోయి పడుతుంది.
మహారాణి. అది ఎలకలా తినదు,
ఇక వెళ్ళలేదు.
వాని మాట వినాలి వాని తినదు.
పంది కుక్కలా తినదు. అది తినవలసినది గుడ్లు, పాలు, పండ్లు అవి తింటది.
అవును.
అక్కడిక్కడ పండుకోదు, ఎద పైన వేసుకొని పండాలి అది.
ఆహా, దాన్ని ఎక్కడో పడుకోబెట్టకుండా మనకు ఎదపైన వేసుకుని పడుకోబెట్టాలి.
ఎద పైన వేసుకుంటే నేను నిద్రపోతుంది, లేకపోతే నిద్రపోదు. మంచిగా ఈ వస్త్రాలన్నీ మంచిగా కట్టుకొని దాన్ని ఎదపైన తీసేసి మంచి ఆడబట్టలు కట్టుకోవాలి,
ఈ మొగ కాషాయ వస్త్రాలు వదులుకొని మీ చెల్లెలాంటిగా
మొగోళ్ళది ఉండే కష్టాలు.
ఆడ కాషాయ వస్త్రాలు.
కొంగు వేసుకోవాలి,
అవును.
తాత తాత తాత,
మంచి బట్ట కట్టుకో, ఎద మీద వేసుకొని పండుకో. ఇక అది నిద్రపోతుంది, నువ్వు నిద్రపోతావు.
నీ అవ్వ నేను అనేది ఇంటలేవు. ఇది డ్రెస్సు తీసుకొని పంజాబ్ డ్రెస్ వేసుకొని ఈ నైట్ నైట్ కుల్లా ఉండాలి డ్రెస్సు.
నైట్ నైట్
ఈ తోకేమో కింద ఉండాలి, ఈ పడిగేమో తలకాయ కాడ ఉండాలి.
నైట్ గుల్లా
అదేరా అట్లనే వేసుకుంటది, పంటది, బుట్టల పండదు.
ఒకవేళ అవ్వ ఇది కక్కితే ఓర్చుకోవాలి.
కక్కది బే, అది ఎందుకు కక్కుతుందిరా?
అరే పాలు ఎక్కువై కదా,
చక్కని గుడ్లు, పాలు, పండ్లు అన్ని తినిపిస్తానులే.
పాలు ఎక్కువ కాదు, అది తాగేంత వరకే తాగుతుంది.
అది
నీలాగా ఇంత తింటది అనుకున్నావు బే.
ఇది బాగా
ఎప్పటి గొడవ పడతాను, నువ్వు చెప్పేదేదో మంచిగా చెప్పుంది.
వాడు మంచిగా చెప్తలేడు, మా అన్న కొడుకు వీడు బాబారిది కావాలి నాకు.
సరే, ఆ సర్పాన్ని ఇవ్వండి.
మహారాణి జాగ్రత్త, నా పామికి
అది కొత్తగా వచ్చింది, బాగా కక్కుతుంది.
నా నాగరాజా,
జాగ్రత్త. ఇక చూసుకో రాత్రి దాని ఆట దాని పాట,
చిన్నప్పటి నుండి కూడా ఒక్కసారి కూడా నా చేత పట్టుకోలేదు.
దాని ఆట దాని పాట చూడు ఇక.
మహారాణి వీడి నా చిన్నైన కొడుకు బామర్ది, వీడు నా చిన్నైన కొడుకు బామర్ది వాడు.
చిన్నాన్న కూడా బామ్మాది ఎట్లయితాడయ్యా?
అరే తమ్ముని కొడుకు ఏమవుతాడు, దగ్గర వరుస నాకు చిన్నైన కొడుకు బామర్ది.
మీ ఇంటికి పోయి చూసుకోండి,
మరి
మా కొడుకు మామ కొడుకు తమ్ముడు వాడు.
మాకు అవసరం లేదు. పగడసేనా,
నంచాను చిన్న పావిడికి విద్యింది ఇయ్యనా?
ఓవా నాది చిన్న పాము ఉన్నది ఇయ్యనా,
కట్ల పాము.
ఈ పాముతో ఆడుకున్నాక,
మధ్యలో కట్ల పాము పెట్టుకో,
ఈ పాముతో ఆడుకున్న తర్వాత మరి ఏ పాము నచ్చినా ఆ పామును కూడా తీసుకొచ్చుకుని నా ఇంట్లో పెట్టుకుంటాను.
అది తోక కిందికి ఉండాలి, మధ్యలో ఎరుగుడు వస్తాయి.
ఇటే ఉన్నది. హలో
అరే ఇటు రారా.
పగడసేనా రా.
ఏంటిది?
రే మంత్రి,
అరే అయితే మొగ కాషాయ వస్త్రాలు ధరిస్తే ఈ పాము దగ్గర ఉండదట. ఇప్పుడు ఆడవాళ్ళు ఎలా ఉంటారు? ఆ చీరను ధరించి ఎదపైన పడుకోబెట్టి దాన్ని పడుకోబెట్టుకోవాలి.
పాలు చక్కెర గుడ్లు అదిగో.